జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మహంకాళి అన్నపూర్ణైన మా పూజా మందిర్లో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ, అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మహంకాళి అన్నపూర్ణైన మా పూజా మందిర్లో శ్రీరాముల వారికి ఒక పాట. శుభం మైన నామం సుఖం బైన నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామ రామం. పరమయోగి మృత్యందామం పరమాత్ముని రూపన రూపం పరమహంస పంజర తీరం పాపతిమిర భాను ప్రకాశం పరానంద భ్రాంతి కొరకే వరమై వచ్చి విరచిన సాగరం. శుభం మైన నామం సుఖం బైన నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం. సామీరి జపించెడి నామం సౌమిత్రియు విడువని నేమం సదాశివుని మానస జానం శ్రీమద్ రామాయణ సారం రామాది కొండపైన రంజిల్లెడి తారక నామం. శుభం మైన నామం సుఖం బైన నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం.